google maps ఎంత మేలు చేస్తుందో అదే సమయంలో కొన్ని సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. తాజాగా జరుగుతున్న సంఘటనలే దీనికి సాక్ష్యంగా చెప్పొచ్చు. ఉత్తర్‌ప్రదేశ్ బరెలీ జిల్లాలో మ్యాప్స్ చూస్తూ వెళ్లిన ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన సంచలనంగా మారిన విషయం తెలిసిందే. బ్రిడ్జ్ కూలిన విషయం మ్యాప్స్ లో అప్డేట్ కాకపోవడంతో ఈ సంఘటన జరిగింది. అయితే ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గూగుల్ మ్యాప్స్ ను గుడ్డిగా నమ్మితే ప్రమాదాలు తప్పవని జరుగుతున్న సంఘటనలే హెచ్చరిస్తున్నాయి. అందుకే మ్యాప్స్ ఉపయోగించే సమయంలో కొన్ని టిప్స్ పాటించాలి. మ్యాప్స్ ను పూర్తిగా నమ్మకూడదని చెప్తున్నారు. మీరు ఏదైనా ప్రదేశానికి కొత్తగా వెళ్తుంటే ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ప్రజల సూచనలు తీసుకోవాలి. ఎక్కడ ఏ మాత్రం అనుమానం వచ్చినా వెంటనే స్థానికులను అడగటం ఉత్తమం. ఇతరుల సలహాలు తీసుకుంటూ మ్యాప్స్ లో చూపిస్తున్న మార్గాన్ని క్రాస్ చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మ్యాప్స్ యాప్ను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ వర్షన్ ఉండేలా చూసుకోవాలి. దీంతో ఏవైనా మార్పులుంటే ముందే మనం గమనించవచ్చు. ఇక మ్యాప్స్ లో మనం వెళ్లే మార్గాన్ని సెట్ చేసుకోగానే వెంటనే మొత్తం రూట్ చూపిస్తుంది. ముందుగానే మార్గం మొత్తాన్ని గమనించాలి. అందులో రోడ్డు ఏమైనా డ్యామేజ్ ఉందా, మట్టి రోడ్డు ఉందా, ఏమైనా రిపేర్స్ అవుతున్నాయా, ఇలాంటి వివరాలను గమనించాలి. అలాగే మ్యాప్స్ ఆధారంగా ప్రయాణిస్తున్న సమయంలో మీ పక్కన వాహనాలు వెళ్తున్నాయా లేదా అనే విషయాన్ని కూడా చూసుకోవాలి. ఎక్కువగా వాహనాల సంచారం లేకపోతే ఆ రోడ్డు బాగాలేదని లేదా మూసివేశారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లో నావిగేషన్ కోసం ఇప్పటికే గూగుల్ మ్యాప్స్ యాప్ ఉంది. వాస్తవానికి ఈ యాప్ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నావిగేషన్ యాప్. కానీ చాలాసార్లు గూగుల్ మ్యాప్స్ సరైన దారికి బదులుగా తప్పుడు దారి చూపించడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీని కారణంగా కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు మీరు కూడా గూగుల్ మ్యాప్స్ ని ఉపయోగించడానికి భయపడుతున్నట్లయితే గూగుల్ మ్యాప్స్ కు బదులుగా మీరు మరికొన్ని ఇతర నావిగేషన్ యాప్లను కూడా ప్రయత్నించవచ్చు. ఈ యాప్ వివరాలను చూద్దాం. అయితే ఈ యాప్స్లో మొదటి Maples map my India. Google play స్టోర్లో ఈ నావిగేషన్ యాప్ను ఒక కోటి మందికి పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ యాప్కి ప్లే స్టోర్లో ఫైవ్కి త్రీ పాయింట్ నైన్ రేటింగ్ ఉండగా యాపిల్ యాప్ స్టోర్లో ఫైవ్కి ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ వచ్చింది. ఈ యాప్లో సేఫ్టీ అలర్ట్లు అందుబాటులో ఉన్నాయి. ఇది కాకుండా మీరు ఈ యాప్ను మీ కారులో కూడా ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఈ యాప్ కూడా ఆండ్రాయిడ్కు అనుకూలంగా ఉంటుంది.
Next one Waze. ఈ యాప్కి యాపిల్ యాప్ స్టోర్లో ఫైవ్కి ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్, అలాగే గూగుల్ ప్లే స్టోర్లో ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ పొందింది. ఈ యాప్ లైవ్ ట్రాఫిక్ అప్డేట్లు, రియల్ టైమ్ రోడ్ అలర్ట్లు, అలాగే స్పీడ్ కెమెరాలు, వ్యూవర్ స్టేషన్ల గురించి సమాచారాన్ని అందిస్తుంది. Next one Apple maps. మీరు ఐఫోన్ ఉపయోగిస్తుంటే నావిగేషన్ కోసం ఈ యాప్ను ఉపయోగించవచ్చు. ఈ యాప్ ఐఫోన్ యూజర్లలో బాగా పాపులర్. ఈ యాప్ ప్రైవసీపై పూర్తి శ్రద్ధ తీసుకుంటుంది. నావిగేషన్ కోసం వినియోగదారుల వ్యక్తిగత డేటాను సేకరించదు కాబట్టి వినియోగదారులు కూడా ఈ యాప్ను ఇష్టపడతారు. త్రీ డి మ్యాప్లు, ట్రాఫిక్ సమాచారం మొదలైన అనేక ఉపయోగకరమైన ఫీచర్ కూడా ఈ యాప్లో ఉన్నాయి. Next one here we go. ఈ యాప్కి గూగుల్ ప్లే స్టోర్లో వినియోగదారులు ఫైవ్కి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చారు. అయితే ఈ యాప్ యాపిల్ యాప్ స్టోర్లో ఫైవ్కి త్రీ పాయింట్ సిక్స్ రేటింగ్ను పొందింది. ఈ app turn by turn navigation, అలాగే లైఫ్ లైన్ మ్యాప్లు, real time updates, night mode, Apple కార్ప్లేకి కూడా మద్దతిస్తుంది. గూగుల్ మ్యాప్స్ కాకుండా అనేక ఇతర గొప్ప యాప్లు అందుబాటులో ఉన్నాయి. మీరు మీ అవసరాలకు అనుగుణంగా ఉత్తమమైన యాప్ను ఎంచుకోవచ్చు. ఈ యాప్లను ఒక్కసారి ప్రయత్నించండి. మీరు ఏది ఉత్తమంగా పనిచేస్తుందో తెలుసుకోండి.